Sukumar డైరెక్షన్లో icon star Allu Arjun most craziest movie Pushpa 2 the rule. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో ఎంతో భారీ అంచనాలే ఉన్నాయి. అయితే బన్నీ సరసన రష్మిక మందన్న యాజ్ యూజువల్గా హీరోయిన్. అయితే మరొక యంగ్ బ్యూటీ శ్రీలీల మాత్రం ఒక స్పెషల్ సాంగ్లో బన్నీతో ఆడి పాడింది. అయితే ఈ సాంగ్ మీదే అందరి కాన్సంట్రేషన్ కూడా ఉంది. అత్యంత భారీ బడ్జెట్పై మైత్రి మూవీ మేకర్స్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా ఇటీవలే విడుదలైన ట్రైలర్ కూడా రికార్డ్స్ను కొల్లగొట్టేసింది. అయితే డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా భారీ ఎత్తున ఈ మూవీ రిలీజ్ కాబోతోంది. మరోవైపు ఈ చిత్ర ప్రమోషన్స్ కూడా పాన్ ఇండియన్ వైజ్గా ఆ లెవెల్లో ప్లాన్ చేశారు మేకర్స్. దీనిలో భాగంగానే ట్రైలర్ను బీహార్లోని పాట్నాలో రిలీజ్ చేశారు. అయితే ఈ ఈవెంట్ సూపర్ హిట్ కావడంతో మరిన్ని ఈవెంట్స్ ప్లాన్ చేయాలనుకుంటున్నారు సినీ మేకర్స్. ఇక బన్నీకి తెలుగు రాష్ట్రాలతో పాటు అంతే స్థాయిలో కేరళలో కూడా క్రేజ్ ఉంది. బన్నీ సినిమాలకు మాలీవుడ్లో మంచి కలెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి కేరళ ఫ్యాన్స్ కోసం మేకర్స్ భారీ ఈవెంట్ను ప్లాన్ చేశారట. కేరళలో కొచ్చిలో ఈ నెల నవంబర్ 27న సాయంత్రం icon star Allu Arjun Pushpa 2 pre release event విచ్చేయబోతున్నారు. అందుకే ఫ్యాన్స్ కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు.